యాదాద్రి భువనగిరి తెలంగాణ ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని సతీ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి. మొదటగా ఆలయ సంప్రదాయం ప్రకారం స్వాగతం పలికి ప్రత్యేక ఆశీర్వాదం చేసిన ఆలయ అర్చకులు ప్రధాన ఆలయంలోని స్వయంభుమూర్తులను దర్శించుకుని సువర్ణ పుష్పార్చన పూజలో పాల్గొన్నారు. తదనంతరం ఆలయ అధికారులు స్వామివారి లడ్డూ ప్రసాదం అందజేశారు.
లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకున్నాం. చాలా సంతోషం అనిపించింది మాకు. ఇక్కడ ప్రాంతం అంతా కూడా ఈ అభివృద్ధి, ఈ డెవలప్మెంటు, ఈ యాదగిరిగుట్టను అప్పుడు చూసినాం, ఇప్పుడు కూడా చూస్తున్నాము. మా మాజీ సీఎం కేసీఆర్ గారు ఎంత అభివృద్ధి చేసిండ్రు, ఎంత డెవలప్ చేసిండ్రంటే ఒక కన్నుల పండుగ. దేశంలోనే పెద్ద పుణ్యక్షేత్రం, ఇప్పుడు తెలంగాణ భక్తులకు పెద్ద పుణ్యక్షేత్రం అంటే మన యాద యాదగిరిగుట్ట. అటువంటి యాదగిరిగుట్టను రూపురేఖలే మార్చేసి ఇప్పుడు మనం తెలంగాణ చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, తప్పు లేదు, ప్రజలు ఎన్నుకున్నారు, సీఎం అయినరు. అంతకుముందు కూడా యాభై ఆరు సంవత్సరాలు వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళే ఉండ్రి, దేశాన్ని పరిపాలించారు, రాష్ట్రాన్ని పరిపాలించారు. కానీ గత పది సంవత్సరాలు ఏదైతే మన సీఎం కేసీఆర్ గారు ఏదైతే చేసిండో ఎవ్వరు కూడా దేశంలోనే ఎవ్వరు కూడా ఇప్పటిదాకా ఎవరు చేయలే. నేను పది సంవత్సరాలు చూసినా, నేను యాభై ఏళ్ళ సంది చూస్తున్నా, రకరకాల సీఎంలను చూసినా, రకరకాల మంత్రులను చూసినా, కానీ మన మాజీ సీఎం కేసీఆర్ లాంటి సీఎంను మాత్రం దేశంలో కూడా ఒక ఆదర్శ రాష్ట్రం చేసిండు. దేవాలయాలు కానీ, పంటలు కానీ, రైతులకు కానీ, దళితులకు కానీ, IT కంపెనీలకు కానీ, IT పరిశ్రమలకు కానీ, హైదరాబాద్ సిటీ కానీ, ప్రతి రంగంలో టీచర్లకు కానీ, గురుకుల పాఠశాలకు కానీ, మన తన పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలుంటే ప్రతి గ్రామంలో డంపింగ్ యార్డు, గ్రేవ్ యార్డు, నర్సరీ, తాగునీరు, ఇరవై నాలుగు గంటల కరెంటు, క్రీడా మైదానము, నర్సరీ, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా అద్భుతం చేసి. నువ్వు హైడ్రా తెచ్చేది అవసరం ఏముంది? బఫర్ జోన్ ఉందంటున్నావు, ఎఫ్టీఎల్ ఉందంటున్నావు, కలెక్టర్ల ఆఫీసులు ఉన్నాయి, ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి, ఇరిగేషన్ అధికారులు ఉన్నారు, ఎఫ్టీఎల్ అధికారులు ఉన్నారు. నువ్వు మార్కింగ్ చేయి, గూగుల్లో చూసి ఈడి దాకా ఎఫ్టీఎల్ వస్తుంది, ఈడి దాకా బఫర్ వస్తుందని మొదలే మార్కింగ్ చేసి చెప్తే తర్వాత హైడ్రాని తీసుకురా, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయి, నీది హైడ్రా, నీది బఫర్లు వస్తుంది, నీది ఎఫ్టీఎల్ వస్తుంది, తప్పేముంది, తొందర ఏముంది? దెబ్బ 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 మిషన్లు తెచ్చి కూలగొట్టాలి పేదోళ్ళని, అంత రైతులు రోడ్ల మీద పడేసే అవసరం ఏముంది? అంత అంత అర్జెంట్ ఉందా చెప్పు? ఇవాళనే వెళ్ళిపోతుంది ఎక్కడో.
ఓ యుద్ధం చేసినట్టే, కార్గిల్ యుద్ధం చేసినట్టు చేస్తూనే హైడ్రా తెచ్చుకొచ్చి ఊరి పేద ప్రజల మీద దడదడదడ వాడు తెల్ల సస్తర బత్తర పేదలంతా ఎవ్వరు హైదరాబాద్లో పేద ప్రజలు ఎవరు నిద్రపోతలేరు ఈ హైడ్రా దిక్కెళ్ళి, అంత ఘోరం అవుతుంది. మీరు దయచేసి సీఎం గారికి నా రిక్వెస్ట్, మార్కింగ్ చేయండి. మీ తన అధికారులు ఉన్నారు, యంత్రాంగం ఉన్నది, బఫర్ జోన్ ఎంత, ఎఫ్టీఎల్ ఎంత మార్కింగ్ చేసినాక నిదానంగా వాళ్ళకు టైం ఇవ్వండి. వాళ్ళకు కూడా తెలిసిపోతుంది, అయ్యో మేము మర్చిపోయి కట్టాం. పేదోళ్ళకి అరవై గజాలలో ఉన్న వాళ్ళకు నిన్న డబల్ బెడ్రూమ్లు ఇచ్చినట్టుగా ఇచ్చేసాయి. వాళ్ళకి అలాట్ చేసినాక వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు, తర్వాత కూలగొట్టు. ఏం తొందర, ఏం కొంపలు మునిగిపోతున్నాయని మీరు ఇచ్చిన మాటలు ఇంకా బోలెడు బాకున్నారు, అవన్నీ తీర్చురి ప్రజలకు, అవన్నీ తీర్చురి. లేకపోతే ప్రజలు ఊకోరు. మిమ్మల్ని అనుకుంటారు అంటే ప్రజలు ఏం తెలుస్తలేదు, ఏమైతలేదు, మేము బాగా చేస్తున్నాం బ్రహ్మాండం అని. ప్రజలు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, అన్నీ చూస్తున్నారు, మీ కథలన్నీ చూస్తున్నారు, మీ ఎతలన్నీ చూస్తున్నారు, మీ హైడ్రాలన్నీ చూస్తున్నారు, మీ డ్రామాలన్నీ చూస్తున్నారు.
సార్, ఇప్పుడు మల్లారెడ్డి కాలేజీలో నోటీసులు ఇచ్చారు అంటారు హైదరాబాద్ ఏమైనా మీకు అంతే కదా?
దయచేసి నోటీస్ ఇస్తే ఈయన తప్పేముంది, అందరికి ఇచ్చినట్టు నాకు ఇస్తారు, అది నాకు ఇస్తారు కదా. నాది ఎఫ్టీఎల్ ఉంటే బఫర్లు ఉంటే తప్పకుండా నేనే తీసేసుకుంటా, నేనే లెటర్ ఇచ్చిందే, తప్పేముంది? అరే మర్చిపోయి కట్టామా, తెలియక కట్టామా, కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టామా, మాకు తెలియదు కదా. నేను కాలేజీలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కట్టా. ఇప్పుడు మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం కట్టలే నేను.